Hello నమస్తే, వనకం, సత్రికాల ఆదాబ్, నేను మీ Gaurav. Welcome back to our channel unique updates. Prabhas గారి ఫ్యాన్స్ రాజాసాబ్ విషయంలో ఏదైతే భయపడడం జరిగిందో, ఏదైతే సెంటిమెంట్ గురించి ప్రభాస్ గారి ఫ్యాన్స్ భయపడ్డారో, ఏదైతే సెంటిమెంట్ ప్రభాస్ గారిని వెంటాడుతుందో ఆ సెంటిమెంట్ వల్ల తిరిగి రాజాసాబ్కి దెబ్బ పడింది. సో దీని గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఇప్పుడు రాజాసాబ్ ఎలాగో అయిపోయింది కాబట్టి ప్రభాస్ గారి నెక్స్ట్ ట్వంటీ ఫిఫ్త్ మూవీ ఏది రాబోతుంది? స్పిరిట్ రాబోతుందా, ఫౌజీ రాబోతుందా? ఈ రెండిట్లో మొదటిగా ఏ సినిమా రిలీజ్ కాబోతుంది? మరి ఈ రెండు సినిమాల్లో ఈ రెండు వేల ఇరవై ఆరుకే వస్తాయా లేకపోతే రెండు వేల ఇరవై ఏడులో వస్తాయా? ఒకవేళ రెండు వేల ఇరవై ఏడులో రాగలిగితే ఎప్పుడు వస్తాయి? రెండు వేల ఇరవై ఏడులో రాగలిగితే మాత్రం మోస్ట్ బిగ్గెస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఏడు ఇండియన్ ఇండస్ట్రీలో అవబోతుంది. సో దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ముందుగా రాజాసాబ్ని అంటే మన ప్రభాస్ని వెంటాడుతున్న సెంటిమెంట్ ఏంటి, ఫ్యాన్స్ భయపడ్డ సెంటిమెంట్ ఏంటి అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, కొన్ని కొన్నిసార్లు కొన్ని నమ్మకాలు మనం జాతకాలు నమ్మాల్సి వస్తుంది, కొన్ని న్యూమరికల్ నెంబర్స్ కూడా మనం నమ్మాల్సి వస్తుంది, అలాగే కొన్ని లెటర్స్ కూడా నమ్మాల్సి వస్తుంది. సో ప్రభాస్ గారి రాజాసాబ్ విషయంలో ఏదైతే ఆర్ లెటర్ ఉందో ఆర్ లెటర్ మీద ప్రభాస్ గారి సినిమాలు ఏవైతే రావడం జరిగిందో అవన్నీ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడడం జరిగింది. ఇది సినిమా రిలీజ్కు ముందే అంటే సినిమా అనౌన్స్మెంట్ చేసినప్పుడు ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఈ విషయంలో భయపడడం జరిగింది. ఎందుకంటే ఏదైతే ప్రభాస్ గారిది ఆర్ లెటర్తో వచ్చిన రాఘవేంద్ర సినిమా ఉందో ఆ రాఘవేంద్ర సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడడం జరిగింది. తర్వాత వచ్చిన రెబల్ సినిమా, రెబల్ సినిమా కమర్షియల్గా కొద్దిగా హిట్ అయినప్పటికీ, కొద్దిగా స్టైలిష్ పరంగా ఆకట్టుకున్నప్పటికీ, బట్ ఏంటంటే ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర అంతగా వర్కౌట్ కాలేదు. బట్ ఆ సినిమా మంచి సినిమా అయినప్పటికీ వర్కౌట్ అయితే కాలేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి రాధేశ్యామ్. రాధేశ్యామ్ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడడం జరిగింది. సో అదే ఆనవాయితీ ఏదైతే ఫ్యాన్స్ భయపడ్డారో రాజాసాబ్ విషయంలో కూడా అదే జరిగింది. రాజాసాబ్ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రజెంట్ రెండు వందల కోట్ల దగ్గర ఉంది. కానీ ఒక ఫ్లాప్ టాక్ని అయితే, ఒక మిక్స్డ్ టాక్ని, నెగిటివ్ టాక్ని అయితే తెచ్చుకోవడం జరిగింది తెలుగు ఆడియన్స్ నుంచి కూడా, నార్త్ ఆడియన్స్ నుంచి కూడా. సో ఏంటంటే ఇది కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర అంతగా వర్కౌట్ కాలేదు. సో దీనికోసమే ప్రభాస్ గారి ఫ్యాన్స్ భయపడడం జరిగింది. అందుకే ఈ సినిమాని అనౌన్స్మెంట్ చేసినప్పటి నుంచే ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎందుకు ఈ టైంలో ఇలాంటి సినిమాని ఎంచుకున్నారు, మనకు సలార్ లాంటి కల్కి లాంటి హిట్స్ తర్వాత మంచి పీక్స్లో ఉన్నప్పుడు ఇలాంటి సినిమాని ఎందుకున్నారు అని ఎన్నుకున్నారు అని చెప్పి ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఆల్రెడీ కొంచెం నెగిటివ్గా ఫస్ట్ నుంచే ఉన్నారు. అది గ్లిమ్స్ వచ్చినప్పుడు నెగిటివ్గానే ఉన్నారు, టీజర్ వచ్చినప్పుడు నెగిటివ్గానే ఉన్నారు, ట్రైలర్ వచ్చి కొద్దిగా ఓకే అని అనిపించింది. బట్ ఫైనల్గా సినిమా వచ్చేసరికి అదే రిజల్ట్ కనిపించింది. దేనికోసం అయితే ప్రభాస్ గారి ఫ్యాన్స్ భయపడడం జరిగిందో సో అదే రిపీట్ అయింది. సో ఇది రాజాసాబ్ దొరికిందే ఆనవాయితీగా, ఏంటంటే ఇక దొరికిందే లెక్కలా అని చెప్పి ఇక నార్త్లో చాలా మంది రివ్యూవర్స్, క్రిటిక్స్ ఇక ప్రభాస్ గారి మీద నెగిటివ్ ట్రోల్ కానివ్వండి, ఆయన మీద నెగిటివిటీ కానివ్వండి, మామూలుగా లేదు. ఇక ఏంటంటే ప్రభాస్ గారు ఏదో వాళ్ళ ఆస్తి దొబ్బేసినట్టు కొంతమంది రెడీగా ఉంటారు. ప్రభాస్ గారి మీద ప్రభాస్ గారి హేటర్స్ చాలా మంది ఉన్నారు నార్త్లో. పిఆర్ టీం డబ్బులు ఇచ్చి మారి ప్రభాస్ గారి మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తుంది, ఎక్కడ దొరుకుతాడా అని చూస్తారు. అందుకే ఈ నెగిటివిటీ ఇప్పటి నుంచి కాదు, రాజాసాబ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఉంది. రాజాసాబ్ టీజర్ వచ్చినప్పుడు, గ్లిమ్స్ వచ్చినప్పుడు, ట్రైలర్ వచ్చినప్పుడు బాగా నెగిటివిటీ స్ప్రెడ్ చేశాడు. కానీ వాళ్ళందరినీ ఎప్పుడు నోరు మూసుకున్నారంటే ఏదైతే న్యూ ఇయర్ రోజు మనకు స్పిరిట్ నుంచి ఫస్ట్ లుక్ పోస్టర్ వచ్చిండో అప్పుడు వంగ వాళ్ళందరి నోర్లు మూయించాడు. అప్పుడు ఎవడు బయటికి రాలేదు. రాజాసాబ్ సినిమా విషయంలో ఎవడైతే ట్రోల్ చేయడం జరిగిందో టీజర్ కానీ ట్రైలర్ కానీ ప్రభాస్ గారి గురించి కానీ ట్రోల్ చేసిన వాళ్ళందరూ కూడా స్పిరిట్ మూవీకి సంబంధించిన పోస్టర్ వచ్చినప్పుడు అందరూ నోరు మూసుకున్నారు. మళ్ళీ ఎప్పుడు నోరు తెరిచారంటే మనకు మూవీ రిలీజ్ అయినాక, రాజాసాబ్ మూవీ రిలీజ్ అయినాక మళ్ళీ ఆ ట్రోలర్స్ అందరూ ఏదో పని కట్టుకుని ఇక ప్రభాస్ గారి మీద ఏ పని లేనట్టు ప్రభాస్ గారి మీద పడుతుంటారు. చాలా మంది హేటర్స్ ఉన్నారు.
మన నార్త్లో అయితే స్పెషల్గా డబ్బులు ఇచ్చి మరీ వాళ్ళని పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ ప్రతి పని ప్రభాస్ గారిది ఏది వచ్చినా కదా ప్రభాస్ గారికి నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడమే వాళ్ళ పని. అది డబ్బులు తీసుకొని మరీ చేస్తున్నారు. ఒకరోజు వాళ్ళ గురించి ఎవరెవరు ఉన్నారా అన్న కొడుకులు అనేది కూడా వాళ్ళ గురించి కూడా సపరేట్గా ఒక వీడియో అయితే చేసుకుందాం. సో ఏంటంటే రాజాసాబ్ విషయంలో ఏదైతే జరిగింది, సరే ఇక రాజాసాబ్ విషయంలో ఏదైతే అయిందో అది పక్కన పెట్టేద్దాం. సో ప్రభాస్ గారు ప్రజెంట్ అయితే వెకేషన్లో ఉన్నారు ఓవర్సీస్లో. ఎందుకంటే సినిమా వెనకాల సినిమా, సినిమా వెనకాల సినిమాలు బాగా స్ట్రెస్ అయిపోతారు కదా, అందుకే ప్రజెంట్ వెకేషన్లో ఉన్నాడు. సో ప్రజెంట్ ప్రభాస్ గారు వెకేషన్ నుంచి వచ్చిన తర్వాత ఫౌజీకి సంబంధించి వన్ మంత్ షూటింగ్ ఉండబోతుంది. ఫౌజీకి సంబంధించి ఒక వార్ సీక్వెన్స్కి సంబంధించి ఒక వన్ మంత్ షూటింగ్ అయితే ఉండబోతుంది. ఆ షూటింగ్ కంప్లీట్ అయిపోయింది, అది జస్ట్ వన్ మంత్ మాత్రమే. ఆ షూటింగ్ పూర్తిగా కంప్లీట్ కావడం కాదు, జస్ట్ వన్ మంత్ షెడ్యూల్. ఆ సినిమా ఫౌజీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వన్ మంత్ షూటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పూర్తిగా కాదు, సగం షూటింగ్ మాత్రమే. ఆ షూటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వన్ మంత్ కల్కి పార్ట్ టూకి సంబంధించి ఒక షెడ్యూల్ ఉంది. ఆ షెడ్యూల్లో ప్రభాస్ గారిది షెడ్యూల్ చాలా చిన్నగా ఉంది. ఎక్కువ షెడ్యూల్ అనేది కమల్ హాసన్ గారిది ఉంది. కమల్ హాసన్ గారు బల్క్ డేట్స్ ఇవ్వడం జరిగింది. Almost seventy to eighty days మనకు కమల్ హాసన్ గారి షూటింగ్ ఉందంట. సో ఫౌజీకి వన్ మంత్ షూటింగ్ ఉంది, అలాగే కల్కికి పార్ట్ టూ కూడా వన్ మంత్ షూటింగ్ ఉంది. అంటే షూటింగ్ కంప్లీట్గా అయిపోయినట్టు కాదు, కొంచెం షెడ్యూల్ మాత్రమే ఉంది. ఎందుకు వన్ మంత్ వన్ మంత్ ఇచ్చారంటే ప్రజెంట్ రాజాసాబ్ విషయంతో ఏదైతే కొంచెం వెనక్కి తగ్గడం జరిగిందో దాన్ని స్పిరిట్ మూవీతో మళ్ళీ కవర్ చేయాలనుకుంటున్నారు. అందుకే మనకు ఫౌజీకి సంబంధించి కల్కికి సంబంధించి one month one month shooting అయిపోయిన తర్వాత, అంటే ఫౌజీ వన్ మంత్ అనుకోండి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు కల్కి పార్ట్ ఒక వన్ మంత్ అనుకోండి, అంటే ఫిబ్రవరి మార్చ్ అనుకోండి, అంటే ఏప్రిల్ మిడిల్లో కానీ ఏప్రిల్ ఎండింగ్లో కానీ ప్రభాస్ గారు ఖాళీ అయిపోతారు. సో ఒక్కసారి స్పిరిట్ మూవీకి సంబంధించి సార్ ఏప్రిల్ ఎండింగ్లో కానీ మే స్టార్టింగ్లో కానీ స్పిరిట్ మూవీకి సంబంధించి షూటింగ్లో అడుగు పెడితే ఆ అడుగు తిరిగి బయట పెట్టేది షూటింగ్ అయిపోయిన తర్వాతే. ఇది సందీప్ రెడ్డి వంగ రూల్. సో ఏంటంటే ఆయన ఏప్రిల్ ఎండింగ్లో అనుకున్నా కానీ మే, జూన్, జూలై, ఆగస్ట్, ఎందుకంటే నాలుగు నెలలు షూటింగ్ అయిపోతుంది. ఎందుకంటే ప్రభాస్ గారు ఆల్రెడీ వన్ మంత్ షూటింగ్ అయిపోయింది, ఇంకా నూట ఇరవై రోజులు ఒక ఫోర్ మంత్స్ మాత్రమే ప్రభాస్ గారి షూటింగ్ ఉంది కాబట్టి May, June, July, August. So ఈ ఫోర్ మంత్స్లో ప్రభాస్ గారి షూటింగ్ అయిపోయినా కానీ ప్రీ ప్రొడక్షన్ అని చెప్పి ప్రొడక్షన్ వర్క్ అని చెప్పి ఇంకో వన్ మంత్ ఉంది, సెప్టెంబర్ అక్టోబర్ అనుకోండి. సో ఏంటంటే సందీప్ రెడ్డి వంగ దగ్గర మెచ్చుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే సినిమా స్టార్ట్ కావడానికి ముందే ఏదైతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంటుందో, ఏదైతే మ్యూజిక్ ఉంటుందో దాన్ని ముందే కంప్లీట్ చేస్తాడు. మనకు ఇంతకుముందు అర్జున్ రెడ్డి కానీ, కబీర్ సింగ్ కానివ్వండి, యానిమల్ కానివ్వండి, ఈ అన్ని సినిమాలకు ఇదే ఆనవాయితీ ఉంది. ఇప్పుడు ఈ సినిమా కూడా ఇదే ఆనవాయితీ. Almost seventy seventy percent complete అయిపోయిందని చెప్పాడు. నాకు తెలిసి ఈ గ్యాప్లో అది కూడా కంప్లీట్ అయిపోయి ఉండొచ్చు. సో ఇది సందీప్ రెడ్డి వంగ దగ్గర మెచ్చుకోవాల్సిన విషయం. ఎందుకంటే మన సందీప్ రెడ్డి వంగ సినిమాలు చూసినట్టయితే షూటింగ్ చాలా తొందరగా కంప్లీట్ చేస్తాడు. మనకు అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్ ఎనభై తొంభై రోజుల్లో చేస్తాడు. యానిమల్ ఒక ఆరు నెలలు ఏమో పట్టింది. ఇప్పుడు ఈ సినిమా కూడా ఎక్కువ టైం పట్టదు, మహా అంటే ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు, అంతకంటే ఎక్కువగా టైం పట్టదు. నాకు తెలిసి సందీప్ రెడ్డి వంగ ఈ సినిమాని ఇంకా చాలా ఫాస్ట్గా ఫినిష్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ప్రభాస్ గారికి వేరే కమిట్మెంట్స్ కూడా ఉన్నాయి కాబట్టి. సో ఏంటంటే ఆల్రెడీ సందీప్ రెడ్డి వంగ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదైతే మ్యూజిక్ ఉంటుందో అది కంప్లీట్ చేసేసాడు. ఎందుకంటే వేరే సినిమాల్లో ఉన్నట్టు హీరో డ్యాన్స్ చేయడాలు, హీరోయిన్ డ్యాన్స్ చేయడాలు సందీప్ రెడ్డి వంగ సినిమాల్లో మనకు కనిపించవు. మీరు ఆయనకు వచ్చిన మూడు సినిమాలు కూడా ఏవైతే ఉన్నాయో ఆ మూడు సినిమాల్లో ఎమోషన్కి తగ్గట్టు, ఆ స్టోరీకి తగ్గట్టు సాంగ్స్ ఉంటాయి. డిఫరెంట్గా సాంగ్స్ కానీ ఏది కావాలని పెట్టాలని చెప్పి ఆయన పెట్టాడు. ఆ ఎమోషన్కి తగ్గట్టు, ఆ క్యారెక్టర్కి తగ్గట్టు, ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు మాత్రమే ఆయన సినిమాలో సాంగ్స్ ఉంటాయి. కాబట్టి ఆల్రెడీ మ్యూజిక్ అయిపోయింది కాబట్టి షూటింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో షూటింగ్ అయిపోయిన తర్వాత మనకు ఇప్పుడు స్పిరిట్ ఫస్ట్ వస్తుందా, ఫౌజీ ఫస్ట్ వస్తుందా అంటే నాకు తెలిసి స్పిరిటే ఫస్ట్ వస్తుంది. ట్వంటీ ఫిఫ్త్ మూవీ స్పిరిటే వస్తుంది. ఎందుకంటే ఫౌజీకి సంబంధించి వన్ మంత్ షెడ్యూల్ మాత్రమే ఇవ్వడం జరిగింది. అలాగే కల్కికి సంబంధించి కూడా వన్ మంత్ షెడ్యూల్ మాత్రమే ఇవ్వడం జరిగింది. కాబట్టి స్పిరిట్ మూవీకి సంబంధించి షూటింగ్ ఫస్ట్ అయిపోతుంది. అయితే స్పిరిట్ మూవీ ఎప్పుడు వస్తుంది మరి? డిసెంబర్లో వస్తుందా, జనవరిలో వస్తుందా అంటే నా అంచనా ప్రకారం ఏంటంటే జనవరిలో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ డిసెంబర్లో వస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే డిసెంబర్లో సినిమాలకు బాగా అడ్వాంటేజ్ ఉంటుంది. డిసెంబర్లో వచ్చిన సినిమాలు కూడా మంచి హిట్ సాధించుకోవడం జరిగింది. మనకి సలార్ కానివ్వండి, పుష్ప టూ కానివ్వండి, లాస్ట్ ఇయర్ వచ్చిన మనకు దురంధర్ కానివ్వండి, డిసెంబర్లో వచ్చి అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకోవడం జరిగింది. సో స్పిరిట్ మ్యాక్సిమం డిసెంబర్లో వస్తే బాగుంటుంది అని చెప్పి నా పర్సనల్ ఒపీనియన్. ఒకవేళ డిసెంబర్లో రాకపోతే సినిమా సంక్రాంతి లేకపోతే ట్వంటీ సిక్స్త్ జనవరికి వచ్చే అవకాశం ఉంది. సంక్రాంతిని టార్గెట్ చేసుకొని వస్తే మిగతా చాలా సినిమాలు ఉంటాయి, చిన్న సినిమాలకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి డిసెంబర్లో వస్తే బాగుంటుంది అని చెప్పి పర్సనల్గా నా ఒపీనియన్. ఎందుకంటే డిసెంబర్ స్టార్టింగ్ వీక్లో వస్తే ఆ డిసెంబర్ మొత్తం ఖాళీగా ఉంటుంది. మళ్ళీ సంక్రాంతి వరకు, అంటే సంక్రాంతికి సినిమాలు వచ్చేంత వరకు ఒక ఫార్టీ ఫిఫ్టీ డేస్ ఖాళీగా ఉంటుంది. కాబట్టి అది మంచి అడ్వాంటేజ్ దొరుకుతుంది. కాబట్టి స్పిరిటే ముందు వచ్చే అవకాశం ఉంది. మరి ఫౌజీ ఎప్పుడు వస్తుంది అంటే ఫౌజీ ఇంతకుముందు డేట్ ఏమనుకున్నారంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు ఫిఫ్టీన్త్ వస్తుంది అని అనుకున్నారు. బట్ ఏంటంటే ఇప్పుడు స్పిరిట్ మూవీని ముందుగా కంప్లీట్ చేయాలని చెప్పి మన ప్రభాస్ గారు ఫిక్స్ అయ్యారు. కాబట్టి ఫౌజీ రెండు వేల ఇరవై ఏడు ఆగస్టును టార్గెట్ చేసుకొని వస్తుంది. అంటే మళ్ళీ ఆగస్టు ఫిఫ్టీన్త్న రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు కాదు రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు ఫిఫ్టీన్త్ టార్గెట్ చేసుకొని వస్తుంది. ఆగస్టు ఫిఫ్టీన్త్ లేదా డిసెంబర్, అంటే మళ్ళీ సంవత్సరానికి వెళ్ళిపోయింది. అంటే రాజాసాబ్ ఎఫెక్ట్ అనేది ఈ సినిమాల పైన పడింది. అందుకే ఫౌజీ అనేది ఇంకొంచెం వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు రాజాసాబ్ వల్ల ఏదైతే ఆ వెనక్కి తగ్గడం జరిగిందో దాన్ని కంప్లీట్గా మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలి. ఉన్న పలంగా టాప్ లేచిపోవాలంటే ఖచ్చితంగా స్పిరిటే ముందు రావాలి. అందుకే స్పిరిట్ ముందు వస్తుంది, ఫౌజీ వెనకాల వస్తుంది. ఫౌజీ నెక్స్ట్ మనకు రెండు వేల ఇరవై ఏడు ఆగస్టులో వచ్చే అవకాశం ఉంది. బట్ స్పిరిట్ ఏంటంటే డిసెంబర్లో వస్తే బాగుంటుంది. ఒకవేళ జనవరిలో వస్తే బాగుంటుంది, డిసెంబర్లో వచ్చినా జనవరిలో వచ్చినా బాగుంటుంది. అంతకంటే ముందుకు జరిగితే మళ్ళీ అక్కడ చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే రెండు వేల ఇరవై ఏడు అనేది మోస్ట్ డేంజరస్ ఇయర్. అదే ఇయర్లో మనకు ఎన్టీఆర్ డ్రాగన్ సినిమా ఉంది, బన్నీది డబుల్ ఏ ట్వంటీ టూ సినిమా ఉంది, అలాగే వారణాసి సినిమా ఉంది, రామాయణ పార్ట్ టూ ఉంది, అలాగే మనకు ఫౌజీ ఉండబోతుంది. సో ఏంటంటే ఫౌజీకి ఈ సినిమాకి స్పిరిట్కి మినిమం ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అన్న గ్యాప్ ఉండాలి. కాబట్టి స్పిరిట్ నాకు తెలిసి ఇప్పుడు ఫౌజీ ఆగస్ట్లో రావాలంటే, ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి రావాలంటే మనకు డిసెంబర్లో కానీ లేదా జనవరిలో కానీ స్పిరిట్ మూవీ రావాలి. ఒకవేళ డిసెంబర్లో రాకపోయినా జనవరిలో రాకపోయినా ఇంకొంత ముందుకెళ్తే ఏమవుతుందంటే సినిమాల కాంపిటీషన్ ఎక్కువైపోయింది. మార్చ్లో డబుల్ ట్వంటీ టూ ఉండే అవకాశం ఉంది, అలాగే మనకి ఏప్రిల్లో వారణాసి ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మళ్ళీ కాంపిటీషన్ ఎక్కువైపోతుంది. మళ్ళీ ఒకవేళ మేలో రిలీజ్ చేస్తామనుకున్నా మేలే మళ్ళీ మేకి ఆగస్ట్కి ప్రభాస్ గారి సినిమాలకి కొద్దిగా గ్యాప్ ఉంటుంది. కాబట్టి మ్యాక్స్ టు మ్యాక్స్ డిసెంబర్లో వచ్చే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్లోనే స్పిరిట్ వచ్చే అవకాశం ఉంది. లేదంటే సంక్రాంతిని టార్గెట్ చేసుకుని అయితే వస్తుంది. సో ఏంటంటే ముందు ఫౌజీ వస్తుందా స్పిరిట్ వస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ మనకి స్పిరిట్ వచ్చే అవకాశాలే ఉన్నాయి. బట్ స్పిరిట్ జనవరిలో వస్తుందా డిసెంబర్లో వస్తుందా అనేది చూడాలి. సో ఫౌజీ అయితే సెకండ్ వస్తుంది. మరి స్పిరిట్ మూవీ ఎప్పుడు వస్తే బాగుంటుంది? డిసెంబర్లో వస్తే బాగుంటుందా, జనవరిలో వస్తే బాగుంటుందా? అంతకంటే ముందుకెళ్తే సినిమాల క్లాష్ అనేది ఎక్కువగా అవుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఏడు అనేది బిగ్గెస్ట్ ఇయర్ ఇండస్ట్రీకి, ఇండియన్ ఇండస్ట్రీకి ఓవరాల్గా. కాబట్టి స్పిరిట్ ఎప్పుడు వస్తే బాగుంటుంది? ఈ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్లో వస్తే బాగుంటుందా, లేకపోతే జనవరికి సంక్రాంతి రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి వస్తే బాగుంటుందా అనేది మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫైనల్గా ఏదన్నమాట వీడియో వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కింద హై బటన్ ఉంటుంది, హై బటన్ కూడా ప్రెస్ చేయండి. సో రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి, స్పిరిట్ జనవరిలో వస్తే బాగుంటుందా, రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్లో వస్తే బాగుంటుందా అనేది మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫైనల్గా ఏదన్నమాట వీడియో. జై హింద్.